ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి శత జయంతి పురస్కరించుకొని, అదేవిధంగా ఈరోజు మరి సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు టౌన్ హాల్లో నిర్విరామంగా ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే నాకు ఈ నా కుమారుని పరిచయమే ఒక 4-5 సంవత్సరాలు అయినా కానీ నేను విన్నాను వీరి గురించి. ఎన్నో సంవత్సరాల నుంచి కళల పట్ల మక్కువతో ఈ కళలు రాణించాలి, అదేవిధంగా కళాకారులు నిత్యం నూతన కళాకారులు ఎంతో మంది నెల్లూరు నగరం నుంచి కూడా పైకి తీసుకురావాలని ఒక గొప్ప సంకల్పంతో ఈయన కళారంగం వైపు కృషి చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఆయన ఒక 3 రోజుల క్రితం నా కార్యాలయానికి వచ్చి ఒకసారి మీరు ఖచ్చితంగా కార్యక్రమానికి రావాలి, మీరు ఖచ్చితంగా ఉండాలి అని చెప్తే ఖచ్చితంగా ఎన్టీ రామారావు పురస్కారాలు అంటే మేము దాంట్లో వెనకడుగు వేసేటట్టు ఏముండదు. అదేవిధంగా ఆ పేరుకి తీసిపోకుండా ఈరోజు ఇక్కడ మనం విశిష్ట వ్యక్తి అయినటువంటి టైటస్ నిర్మల్ కుమార్ గారికి ఈరోజు ఆ ఎన్టీఆర్ అవార్డు ఇవ్వడం నిజంగా ఇంకా నిర్మల్ కుమార్ గారి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే మేము ఆయన ఆశ్రమానికి క్రితంలో కూడా సర్వీస్ చేసేదానికో లేకపోతే ఇంకోటి చేసేదానికో ఆయన ఆశ్రయిస్తే అక్కడ సుమారు 350 నుంచి 400 పైచిలుకు మంది ఎయిడ్స్ పిల్లలకి పోషక పదార్థాలు ఆయన సర్వీస్ చేస్తూ, ఆయన చేస్తూ, ఆయన తెలిసిన వాళ్ళ చేత చేయిస్తూ, అదేవిధంగా ఆ ప్రభు సేవలో కూడా నిమగ్నమైన అటువంటి వ్యక్తికి ఈరోజు సితారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి ఈరోజు అదేవిధంగా మన పేరూరు ప్రదీప్ గారు ఈయన కళల పట్ల నిజంగా ఎంతో గొప్ప. ఎందుకంటే టౌన్ హాల్లో మనం నెల్లూరు నుంచి నవాబ్ గాంధీ బొమ్మ నుంచి ఇటువైపుగా ప్రయాణిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ జరిగే ఏ కార్యక్రమంలో అయినా ఆయన పాత్ర ఎంతో ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే నేను ఎన్నోసార్లు ఇటువైపుగా పాస్ అవుతున్నప్పుడు కూడా నేను ఆయన చిత్రాన్ని కూడా ఇక్కడ టౌన్ హాల్ దగ్గర చూడడం అనేది జరిగింది. రానున్న రోజుల్లో కూడా టౌన్ హాల్ కి వచ్చేవాళ్ళు, నిత్యం ఈ కార్యక్రమాలు తిలకించే వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పేరు ఇది పేరు ప్రదీప్ గారు. అదేవిధంగా ఈరోజు ఇందాక వర్ధమాన నటి అయినటువంటి అమ్మాయి యశస్విని గారు కూడా ఈ ఎన్టీఆర్ గారి అవార్డుని తీసుకోవడం వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. త్వరలో పెద్ద నటి అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన పిల్లలు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నృత్యంలో అయితేనేమి, పాటల్లో అయితేనేమి, వాళ్ళు ఇందాక నుంచి ఒక గంట గంటన్నర నుంచి చూస్తుంటే నిజంగా చాలా కనుల విందుగా ఒక 30-40 సంవత్సరాల వెనక్కి అయితే మమ్మల్ని తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే అప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు, నందమూరి తారక రామారావు గారి పాటలతో, అదేవిధంగా చిన్నారుల భరతనాట్యంతో ఖచ్చితంగా ఈ సభా ప్రాంగణం అంతా ఎంతో కోలాహలంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంతకు మించి ఎక్కువసేపు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే సమయాభావం అయిపోయింది. Thank you అండి. ఇంకోసారి మరో కార్యక్రమంతో మళ్ళా కలుద్దాం. ఇటువంటి కార్యక్రమాలు మీరు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.
Entertainment అనేది మనకు ఇందాక మేడం గారు చెప్పినట్టు ఒక ఉత్సాహం, ఇవి మనం ఎంటర్టైన్మెంట్ పాటలు ఏంటంటే మనకు తెలియకుండా మనలోని ఆనందం అవన్నీ మనకు అందిస్తుందని ఇందాక కమిషనర్ గారు చెప్పాడు. అది నిజంగా వాస్తవమే. సితార ఎంటర్టైన్మెంట్ ఈరోజు ఈ రెండో వార్షికోత్సవం జరుపుకుంటున్న కుమార్ గారికి, అదే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన దుగ్గిశెట్టి సుజయ్ గారికి, జనసేన నాయకుడు, నెల్లూరు జిల్లా అధ్యక్షులు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మెయిన్ ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను సార్. నిజంగా మీరు ఎన్నో ఎన్నో యాక్చువల్గా ఎన్నో కార్యక్రమాలు, ఎంతో పని, బిజీ షెడ్యూల్ ఉంది. మీరు ఈ కార్యక్రమానికి వచ్చి ఇచ్చేసి చిన్నారి తల్లిదండ్రులు చిన్నారులకి ప్రోత్సాహాన్ని ఇస్తూ వాళ్ళకి మొమెంట్ ఇచ్చిన దానికి మీకు కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు సార్. నిజంగా కుమారు యాక్చువల్గా ఈ ప్రోగ్రాం చేసింది చిన్నపిల్లలు మామూలుగా కూచిపూడి వీళ్ళకి మామూలుగా నేర్చుకుంటారు, కానీ వాళ్ళకి ఎక్కడ ప్రదర్శించాలో వాళ్ళకి అంతగా ఐడియా ఉండదు. ఇలాంటి స్టేజీల మీద వాళ్ళ పర్ఫార్మెన్స్ని గుర్తించి వాళ్ళకి first prize, second prize, third prize ఇప్పించి వాళ్ళలో మనోభావాల్ని ఇంప్రూవ్మెంట్ చేస్తూ వాళ్ళకి ఇంకా ఉత్సాహాన్ని ఇస్తూ వాళ్ళని పూర్తిగా నైపుణ్యంగా Kumar గారికి మరియు ఈరోజు అవార్డు అందుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు.
President, the Nellore District Chemist and Druggist Association. మన యొక్క కార్యక్రమాలలో మా యొక్క మిత్రులు అనుకోవచ్చు, సార్ అనుకోవచ్చు, ప్రదీప్ గారి ప్రోత్సాహం చాలా ఉంది.
చిన్నారులకి పెద్దలకి కూడా పెద్ద అభినందనలు.
ఆ సార్ కూడా చిన్న పురస్కారం కుమార్ గారు అందజేస్తారు. సార్ కూర్చోండి, ప్లీజ్ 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 కూర్చోండి సార్, ప్లీజ్.